హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. చిన్నప్పుడు podiupma podiupma అనేసి ఈ ఉప్పుడు పిండి రెసిపీని చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. చాలా చాలా బాగుంటుంది. ఈ కాలం పిల్లలైతే upma చేస్తే అమ్మో ఉప్మానా అంటూ ఉంటారు కదా, అలాంటి వారికి ఈ పొడి ఉప్మాని ఒకసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేపించుకుంటారు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు నిండుగా బియ్యపిండి తీసుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి మొత్తము బియ్యపిండిలోకి చక్కగా కలిసేలాగా చేతితో గట్టిగా రబ్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల మనం రెసిపీ చేసేటప్పుడు బియ్యపిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మనం గట్టిగా పిసికాము అంటే ఒక బాల్లా ఫామ్ అవ్వాలి. ఈ విధంగా అయ్యే వరకు రబ్ చేస్తూ కలపండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీరా వేసి వీటిని ఫ్రై చేయండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేయండి. ఇందులోకే మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేయండి. పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పల్లీలను కూడా వేసుకోండి. ఈ పల్లీలను వన్ మినిట్ పాటు చక్కగా ఫ్రై చేయండి. ఇందులోకే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసి ఇవన్నీ చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకు పెద్దగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఈ ఉల్లిపాయలు మనం తింటున్నప్పుడు తగులుతూ ఉంటేనే బాగుంటాయి. ఇవన్నీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ తీసుకోండి. ఇందులోకే ఉప్మాకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఈ వాటర్ పెద్దగా మరగాల్సిన పనేమీ లేదండి, ఒక్కసారి బాయిల్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకోండి. ఒకసారి మొత్తం చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకున్నారు అంటే వాటర్ మొత్తాన్ని బియ్యపిండి పీల్చేసుకొని ఈ విధంగా ఉంటుంది. గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నట్టుగా చక్కగా కలుపుకోండి. ఈ విధంగా గరిటెతో కలుపుతున్నారు అంటే చిన్న చిన్న బాల్స్లా విడిపోతూ పొడి పొడిగా అవుతూ ఉంటుందండి. ఈ విధంగా తయారైన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉమ్మగిల్లనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూశారు అంటే upma మొత్తం ఉడికిపోయి ఉంటుందండి. మీరు కావాలంటే ఈ విధంగానే సర్వ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా పొడి పొడిగా కావాలి అంటే మరి కాసేపు గరిటెతో కలుపుకుంటూ ఉంటూ ఉంటే మరింత పొడి పొడిగా వస్తుంది.
నేను ఇక్కడ మరి కాసేపు గరిటెతో కలుపుతున్నానండి, మరింత పొడిగా రావడం కోసం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా వచ్చింది అంటే మన upma రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒకసారి మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గించుకోండి. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ upma లో కలిసిపోయి చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా కలుపుకున్నారు అంటే మన పొడి పొడిలాడే ఉప్పుడు పిండి upma రెడీ అండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఈ విధంగా ఈ ఉప్పుడు పిండి రెసిపీని మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.